అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. ప్రస్తుత రాజకీయ అంశాలపైన మనతో విశ్లేషణలో పాల్గొంటున్నారు ముప్ప అంకమరావు గారు. ఆయన విశ్లేషకులు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అంకమరావు గారు.
నమస్తే రాధాకృష్ణ గారు.
Sir, triple R Raghuramakrishnam Raju నాలుగున్నరేళ్ల పాటు బాధితుడిగా బాధ బాధింపబడ్డాడు వైసీపీ గవర్నమెంట్ చేత, జగన్మోహన్ రెడ్డి చేత. వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు, ప్రజల తరపున పోరాటం చేశాడు, తన కోసం చేశాడు. బట్ ఆయనకి నరసాపురం నుంచి సీట్ వస్తుందని అందరూ భావించారు. బట్ బీజేపీ అక్కడ వేరే అభ్యర్థిని పెట్టింది. నిజంగా ఆయన నిన్న మాట్లాడుతూ చాలా బాధపడుతున్న పరిస్థితి. దీని గురించి మీరేం చెప్తారు
రఘురామకృష్ణంరాజు గారు ఏం బాధపడట్లేదు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
సార్?
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, janasena, భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా అది భారతీయ జనతా పార్టీ వాళ్ళు కేటాయించారు కాబట్టి అది వాళ్ళ ఇష్టం, దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. రఘురామకృష్ణరాజు గారు ఎవరు, ఎందుకు ఆయనకి నర్సాపురం కావాలి? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచి గత మూడున్నర సంవత్సరాల నుంచి ఏ ప్రతిపక్ష నేత, చివరికి chandrababu నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు అంశాల వారీగా పోరాటం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద. కానీ ప్రతిరోజు తన కోసం, ప్రజల కోసం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని, అక్రమాలని, దోపిడీలని, దొంగతనాలని, హత్యల్ని, పాలనాపరమైనటువంటి వైఫల్యాలని ప్రతిరోజు ప్రజలకి తెలియజేస్తూ ఈ మూడున్నర సంవత్సరాల నుంచి ఒక్కరోజు కూడా విరామం తీసుకోకుండా ఈ ప్రభుత్వం మీద పోరాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆంధ్ర రాష్ట్రంలో అది రఘురామకృష్ణరాజు గారు. ఈరోజు ప్రతిపక్ష నేతలైనటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, వాళ్ళకి ఏమాత్రం తీసిపోని విధంగా ఈరోజు ఒక రకంగా చూసుకుంటా ఉంటే ప్రతి గ్రామంలో కూడా రాజకీయాల గురించి మాట్లాడుకునే ప్రతి వాళ్ళకి స్థానిక శాసనసభ్యుడు తెలుసో తెలియదో లేదో కానీ రఘురామకృష్ణరాజు గారు మాత్రం తెలుసు. ఈరోజు అంతగా ప్రజల మనసులోకి వెళ్ళాడు, ఆయన పోరాటం చేస్తున్నాడు. అతను చావు దాకా వెళ్ళి ఎన్నికొచ్చిన వ్యక్తి, ఒక లోక్సభ సభ్యుడయ్యి, అధికార పార్టీ సభ్యుడయ్యి ఆయన మీద పోలీసులు ఎలాంటి దాష్టీకం చేశారో ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు.
సార్.
ఇక్కడ ఇంకొక అంశం కనుక మనం కనుక పరిగణలో తీసుకుంటా ఉంటే, ఆయనే కనుక లోక్సభ సభ్యుడు కావాలి లేదా అధికారాన్ని అనుభవించాలని కోరుకుంటే నూట యాభై ఒక్క స్థానాలు శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాలు వచ్చినటువంటి పార్టీని కాదని ఆయన పోరాటం చేయాల్సిన అవసరం లేదు. తలకాయ ఉంచుకుని ఆ పార్టీలో ఉంటే ఆయన లోక్సభ సభ్యుడిగా ఉండేవాడే కదా.
ఆయన జరగాల్సిన కార్యక్రమాలు జరిగాయి కదా. కానీ ప్రజల కోసం పార్టీ జరు పార్టీలో జరుగుతున్నది వాళ్ళు చెప్పింది వేరు, ప్రజలకు ఇచ్చిన హామీలు వేరు, ప్రజల ఆశయాలకు అనుగుణంగా కాకుండా ప్రజలను అణగదొక్కుతున్నారు, దోచుకుంటున్నారు, హత్యలు చేస్తున్నారు అని చెప్పని తిరగబడ్డ వ్యక్తి రఘురామకృష్ణరాజు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పాలన మీద ప్రజలకి ఇంత కోపం రావడానికి మూలకారకుడు కూడా రఘురామకృష్ణరాజు గారు. రోజు ఆ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ
అవును, ప్రజల్లో నిత్యం వైఫల్యాలు ప్రజలు ఉంచు.
నిత్యం ప్రజల్లో ఉంటూ చేస్తూ ఉన్నాడు. ఆయన్ని ఎందుకు భారతీయ జనతా పార్టీ నిర్లక్ష్యం చేసిందనే దానికి ఒక అంశం చెబుతాను నేను. మామూలుగా సహజంగా మీరు భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి చూసుకోండి, జనసంఘం ఉన్నప్పుడు నాకు తెలియదు, భారతీయ జనతా పార్టీ కానించి నాకు ఒక అవగాహన ఉంది ఆ పార్టీ మీద.
ఓకే.
భారతీయ జనతా పార్టీ వచ్చిన కాడి నుంచి ఎంతో కొంత వాళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు. వాజ్పేయి గారు కావచ్చు, అద్వానీ గారి ఆధ్వర్యంలో పార్టీని కొంచెం బలోపేతం చేసుకుంటూ వచ్చారు. ఆ రోజు వాజ్పేయి గారి పుణ్యమా అని చెప్పని ఆంధ్ర రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభావం బాగానే ఉంది, అద్వానీ గారు వాళ్ళిద్దరి వల్ల. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందిపుచ్చుకోవడంలో విఫలమైంది. కారణం ఏందయ్యా అంటే వీళ్ళు ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ ప్రజాక్షేత్రంలో సంబంధం లేని వాళ్ళు, వాళ్ళ ఆర్ఎస్ఎస్ మూలాభా మూలాలు ఉన్నవాళ్ళు.
మూలాలు.
దానివల్ల ఏంటంటే ఆర్ఎస్ఎస్ అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే ఆర్ఎస్ఎస్ అనే భావంతో ఉన్నవాళ్ళు, వేరే వాళ్ళు ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పతనానికి కారకులు ఎవరన్నా ఉన్నారు అంటే భారతీయ జనతా పార్టీ నాయకులే. తిరిగి అదే ఇప్పుడు కొనసాగిస్తానే ఉన్నారు. ఆయన ఉదాహరించారు, ఎవరు ఇప్పుడున్నటువంటి సోము వీర్రాజు గారు, వారు నాకు అడ్డం పడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసిపోయి నిస్సందేహంగా అడ్డం పడతాడు.
దగ్గరైనా.
ఎందుకంటే ఆయన ఎటు ప్రజాక్షేత్రం నుంచి రాలేవు, ప్రజలతోటి కనీసం రేపు పొద్దున ఎక్కడ నిలబడి గెలిచే పరిస్థితి ఆయనకు లేదు. రేపు పొద్దున ఈయన గనక భారతీయ జనతా పార్టీలోకి వచ్చి తిరిగి కేంద్రంలో అధికారంలో వస్తున్నారు కాబట్టి ఈయన గనక మంత్రి అయితే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేసిన నలుగుైదు నాయకుల యొక్క భాగోతం బయటకు వచ్చింది అని భయం కొద్దీ ఇక్కడ పార్టీని అన్యాయం చేస్తున్నారు, రఘురామకృష్ణరాజు గారికి అన్యాయం చేశారనేది మాత్రం వాస్తవం. ఇందులో దీన్ని మనం ఒక్క అంగుళం కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ అంశంలో చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ ఎదగకూడదు, ఎదిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అనే ఒకే ఒక్క ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీకి వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా వాళ్ళు వాళ్ళ మాటల ద్వారా, చేతల ద్వారా ప్రజల్లో కోపం తెప్పించి ప్రజల్లో భారతీయ జనతా పార్టీ వెంట నడవకుండా చేస్తుంది, కేంద్రాన్ని తప్పుదోవ పట్టిస్తుంది ఈ భారతీయ జనతా పార్టీ నాయకులే. అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే.
కాబట్టి ఈరోజు వారు రఘురామకృష్ణరాజు గారు అనే వ్యక్తి లోక్సభ సభ్యుడై రేపొద్దున కేంద్ర మంత్రి అయితే వాళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇబ్బంది అని చెప్పని తనకంటే కూడా తన వాళ్ళకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలనే తాపత్రయంలోనే రఘురామకృష్ణరాజుకు అడ్డం పడ్డ దాంట్లో చాలామంది భారతీయ జనతా పార్టీ నాయకులే ఉన్నారు.
హ్మ్.
దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంశం ఉంది, దాంతోపాటు వీళ్ళు కూడా ఉన్నారనేది మాత్రం వాస్తవం. ఇక ఇంకొక అంశం కనుక మనం తీసుకుంటా ఉంటే ఈరోజు ఆయన స్వతంత్రంగా పోటీ చేసి గెలిచే సత్తా అక్కడ ఉంది.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఇవ్వకపోయినా కూడా అక్కడ నర్సాపురం లోక్సభ స్థానానికి ఆయన స్వతంత్రంగా పోటీ చేసి గెలిచే సత్తా కూడా ఉంది.
నర్సాపురంలో. హ్మ్. హ్మ్.
కానీ అలాంటి పిచ్చి పని ఆయన చేయడు.
హ్మ్.
కూటమి తరపునే ఆయన లోక్సభలో అడుగు పెడతాడు. ఇంకా సమయం ఉంది, నా ఉద్దేశం ప్రకారం ఇంకా సమయం ఉంది.
హ్మ్. సార్ విజయనగరం నుంచి టీడీపీ తరఫున పోటీ చేయడం.
ఎక్కడి నుంచైనా కడపలో పోటీ చేసినా గెలిపే సత్తా గెలిచే సత్తా ఉన్నటువంటి నాయకుడు ఈరోజు రఘురామకృష్ణరాజు గారు ఆంధ్ర రాష్ట్రంలో.
హ్మ్. ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
హ్మ్.
ఎక్కడ ఆయన పోటీ నిలబెట్టినా అక్కడ ప్రజలు గెలిపించుకుంటారు. ప్రజల కోసం ఆయన పోరాడుతున్నాడు. ఇప్పుడు ఒక అంశం నేను అడుగుతాను రాధాకృష్ణ గారు, మీరు నాకు చెప్పండి సూటిగా.
సార్ చెప్పండి.
ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారి మీద గెలిచారా, రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద గెలిచారా?
ట్రిపుల్ ఆర్ గెలిచినట్టే సార్ ఆయన. ఆయన్ని ప్రజాకోర్టులో దోషిగా నిలబెట్టాడు. ప్రతిరోజు ఆయన చేస్తున్న వైఫల్యం ఏది దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన నిన్నే మాట్లాడితే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఈ రోజు గెలిచాడు అనుకోవచ్చు అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడారు.
ఇప్పుడు ఈ అంశంలో నేనైతే భావించట్లా.
ఆయన అన్నారు నిన్న.
ఆయన అన్నా కూడా నేను ఆయన మాట కూడా ఏకీభవించట్లా, ఆయన మాట కూడా నేను అడ్డుపడుతున్నాను.
అవునా?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారిని చూసి ఉచ్చబోసుకొని సీటు రానియకుండా చేశాడని నేను భావిస్తున్నాను.
తాత్కాలికం అన్నారు. ఓకే.
అంటే రఘురామరెడ్డి గారిని చూసి భయపడ్డాడు, భయపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారిని రఘురామకృష్ణరాజు గారు. కాబట్టి రఘురామకృష్ణరాజు గారు గెలిచారని నేను భావిస్తున్నాను నిస్సందేహంగా.
ఓకే. ఓకే సార్, చూద్దాం సార్. నా నాకు తెలిసి ఇంకా టైం ఉంది కాబట్టి డెఫినెట్లీ ఆయన ప్రజలకి సంబంధించి ఆయన ఫాలో అవుతున్నారు. బట్ కూటమి నుంచి వెళ్తాడు, బట్ ఎక్కడి నుంచి అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. మీ మీరేదన్నా దీనికి సంబంధించి ఏదైనా హింట్ ఇవ్వగలుగుతారా? ఈయన ఇక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంది అని ప్ర అని ఎవరైతే
ఆయన కూటమి తరపున ఎక్కడ ఊరుకుంటే అక్కడ ఇస్తారు కూటమి వాళ్ళు, నిస్సందేహంగా.
ఓకే.
కాబట్టి కూటమి నుంచే ఆయన లోక్సభలో అడుగు పెడతారు. నా ఉద్దేశం అయితే ఆయన లోక్సభకు కూడా వద్దని, ఆయన ఇప్పుడు శాసనసభకు పోటీ చేసి తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభకు పోటీ చేసి మంత్రి అయ్యి దీనికి ఎవరైతే కారకులు ఉన్నారో క్షుణ్ణంగా ఆయనకు తెలుసు కాబట్టి వాళ్ళందరి తాట తీయాలని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.